ఈ కుబేర ప్రమిదలు చాలా మంది అడుగుతున్నారండి, అందుకని మళ్ళీ రీస్టాక్ చేశాను. ఇంతకుముందు అయితే పెద్ద సైజులో మనకి అవైలబుల్ ఉండేవి. అయితే ఆ పెద్ద సైజ్ అనేది కొంచెం ట్రాన్స్పోర్ట్ అది ఇబ్బంది అవుతుంది. అంటే పెద్ద సైజ్ అవడం వల్ల కొంచెం చాలా మందికి అవి బ్రేక్ అవ్వడం అనేది జరిగిందనమాట. అందుకని అక్క మాకు ఇలాగ అయింది అన్నప్పుడు సరే ఎంత పెద్దది కన్నా చిన్న సైజ్ కూడా చాలా మంది అడుగుతున్నారని చెప్పేసి ఇక చిన్న సైజు కుబేర లక్ష్మీ కుబేర ప్రమిదలు అయితే ఈ విధంగా సిద్ధం చేశానండి. ఆ చాలా అనేవి మనకి రీస్టాక్ చేశాను. ఇంకా వీటికి గవ్వలు అనేవి అంటించవలసి ఉంటుంది. మీకు చిన్న సైజులో చక్కగా మీరు ఉగాదికి లక్ష్మీ కుబేర దీపం వెలిగిస్తే చాలా మంచిదండి. గురువారాల్లో శుక్రవారాల్లో ఈ ప్రమిదను వెలిగిస్తే మంచిదే. అయితే ఇది మళ్ళీ మళ్ళీ వాడొచ్చా అంటే వాడొచ్చండి. ఎందుక ఎంతవరకు అంటే ఇక్కడ మనకి బ్లాక్నెస్ లోపల అంతా కూడా బ్లాక్నెస్ వత్తి కాలిపోయి బ్లాక్ వచ్చేస్తే చూసారా, అప్పుడు వరకు మనం ఇది వాడొచ్చు. అయితే ఇది కడిగిన కూడా మీకు కలర్ అనేది పోదు. కావాలంటే స్క్రీన్ నెంబర్కి వాట్సాప్ చేయండి.